నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లాలో గ్రామీణ స్థాయి నుండి యువ క్రీడాకారుల ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహించమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీ ఎం కప్ పోటీలు నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో సీ ఎం కప్ జిల్లాస్థాయి క్రీడా పోటీలు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్పీ ఉదయకుమార్ రెడ్డి, జిల్లా క్రీడల నిర్వహణ అధికారి నాగరాజు, డిఎఫ్ఓ జోజి, తాసిల్దార్ లక్ష్మణ్ బాబు, డిపిఆర్ఓ రామచంద్ర రాజుతో కలిసి జిల్లా కలెక్టర్ క్రీడోత్సవాలకు సంబంధించిన క్రీడాజ్యోతి వెలిగించి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వారు సీ ఎం కప్ గురించి చైతన్యం కల్పించి, పట్టణ, గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువ క్రీడాకారులు పాల్గొనే విధంగా అవగాహన కల్పించామని, జిల్లా నుండి, రాష్ట్ర స్థాయి నుండి, ప్రపంచ స్థాయిలో రాణించే విధంగా క్రీడాకారులు తయారు కావాలని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకుని క్రీడల్లో మెదక్ జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని సూచించారు. గ్రామీణ, మండల స్థాయి నుండి యువత పెద్ద ఎత్తున సీ ఎం కప్ క్రీడలలో పాల్గొని జిల్లా స్థాయికి చేరుకోవడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం విద్యా వైద్యంతో పాటు క్రీడలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుందని, క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడా పాఠశాలలు, క్రీడా యూనివర్సిటీ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కవులు, కళాకారులతో పాటు క్రీడాకారులకు కూడా సముచిత స్థానం కల్పించడం శుభ పరిణామంగా పేర్కొన్నారు. తెలంగాణ స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా ప్రతిభావంతులైన క్రీడాకారులుగా తయారు కావాలని ఆకాంక్షించారు. జిల్లా స్థాయిలో క్రీడలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీల్లో పాల్గొనే అవకాశం వస్తుందని, మెదక్ జిల్లా పేరును క్రీడలలో ప్రథమ స్థానంలో నిలపాలని ఆకాంక్షించారు. మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఓటమి గెలుపుకు నాంది పలుకుతుందని, క్రీడాకారులు ఎవరూ ఓడిపోయామని నిరుత్సాహపడరాదని అన్నారు. అనంతరం వాలీబాల్ క్రీడను జిల్లా కలెక్టర్, ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు డైరెక్టర్ల సంఘం సెక్రటరీ శ్రీనివాస్ రావు, ప్రాజెక్టు డైరెక్టర్లు శ్రీధర్ రెడ్డి, మాధవరెడ్డి, రమేష్, రాజేందర్, సంబంధిత వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇదే టీం ఇది మండలం ఎంత ఒకటే స్కూల్ టీం.
చేసుకున్నాం. సో దాంట్లో భాగంగానే మనం ఈ సీ ఎం కప్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో మండల స్థాయి, గ్రామ స్థాయి పోటీలు అన్నీ కూడా ఇంతకుముందే మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి అందరూ కూడా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీ అందరు కూడా సో కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్రామ స్థాయిలో మంచి ప్రతిభ కనపరిచి, మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలలో కూడా మీరు ఆల్రెడీ మంచి ప్రతిభ చూపెట్టి అక్కడ కూడా విన్ అయ్యేసి, సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్కి ఇక్కడికి వచ్చినారు. సో మీ అందరు కూడా పేరు పేరున అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ఎవరైతే స్పోర్ట్స్ ఆడుతూ ఉన్నారో, సో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనేసి స్పోర్ట్స్ స్కూల్స్, ప్రత్యేకమైన స్పోర్ట్స్ స్కూల్స్, అదేవిధంగా ప్రత్యేకమైన స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెడతా ఉన్నారు.